కొవ్వూరు నియోజకవర్గ కన్వీనర్ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు క్యాంపు కార్యాలయంలో కొవ్వూరు పట్టణ, రూరల్ కన్వీనర్లు రుత్తాల భాస్కర్రావు, సుంకర సత్యనారాయణ, మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి ఆధ్వర్యంలో వైస్సార్సీపీ జెండా ఆవిష్కరించి వందన సమర్పణ చేశారు. అనంతరం దివంగత నేత వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కొవ్వూరు మెరకవీధి వాటర్ ట్యాంక్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పేద ప్రజల పాలిట ఆశాజ్యోతి వైఎస్ జగన్ అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చేది వైస్సార్సీపీ ప్రభుత్వమని, ఎన్నికలకు తాము సిద్ధంగా ఉన్నామని నినదించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బండి పట్టాభిరామారావు, మధునూరి నాగరాజు, కంటమని రమేష్, ముప్పిడి విజయరావు, గంధం శేషసాయి, వల్లభశెట్టి శ్రీనివాస్, చెల్లికూర దుర్గా మల్లేశ్వరరావు, మట్టా వీరాస్వామి, జుట్టా ఏడుకొండలు, జడ్పీ వైస్ చైర్మన్ పోసిన శ్రీలేఖతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సుపరిపాలన అందించడంలో కానీ, సంక్షేమ పథకాల విషయంలో కానీ, సామాజిక న్యాయం పరంలో కానీ మన దేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఫస్ట్ ప్లేస్లో ఉంచిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలన్నా, ఇటువంటి సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు చేరవేయాలన్నా, ఇంకా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునే బాధ్యత మనందరిలోనే ఉంది. ఇటువంటి
పంతొమ్మిది దాకా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది పాదయాత్ర చేస్తూ అనేక రకమైన సంక్షేమ ఫలాలు ఇచ్చి ప్రజల్ని మన్ననలు పొందారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి పట్టం కట్టి ముఖ్యమంత్రి చేసి రెండు వేల ఇరవై నాలుగుకి నిరుపేదలకంటూ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని రెండు వేల ఇరవై నాలుగు కంటూ కోరుకున్నారు. ఒక ఆరోగ్యశ్రీ అవని, ఒక అమ్మఒడి అవని, ఒక విద్యాదీవెన అవని, ఒక వసతి దీవెన అవని, ఫీజు రింబర్స్మెంట్ అవని, ఎన్నో సంక్షేమాలు. ఆరోగ్య మూడు లక్షల ఇల్లులు నిరుపేదలకి నేనున్నానని భరోసా ఇచ్చి ముప్పై మూడు లక్షల ఇల్లులు ఇవ్వడం జరిగింది. ప్రతి వ్యక్తి కూడా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఆయన ఆశ.
పార్టీ ఆవిర్భవించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టామని దానికోసం మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేశాను. ఎందుకంటే వైఎస్ఆర్ గారి పాలన అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆశాజ్యోతిగా ఆయన నిలబడుతూ ఆయన వెన్నంటూ ఉంటూ వాళ్ళకందరికీ కూడా ఏదైతే అవసరం ఉందో ప్రతి అవసరాన్ని కూడా ఒక ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడు ఎలా ఉంటారో అలా ఉండి ప్రతి అవసరాన్ని తీరుస్తూ తెలుసుకోగలరు. ఆ ఆరోగ్యం కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ కార్డుని ఇవ్వటం అనేది జరుగుతుంది. అది దేశ చరిత్రలోనే ప్రథమంగా మనం చూడొచ్చండి. ఎందుకంటే పాతిక లక్షల రూపాయలంటే ఆషామాషి విషయం కాదండి. ఏ వ్యాధి వచ్చినా కూడా మనం భయపడవలసిన పని లేదు. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆరోగ్యశ్రీ కార్డు పాతిక లక్షల రూపాయలతో మాకు వైద్యం అందిస్తున్నారు అనేటువంటి ధైర్యం. నలభై ఐదు రోజుల్లో మనం ఎలక్షన్కి వెళ్ళబోతూ ఉన్నాము. ఆ ఎలక్షన్లో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి ప్రజలందరూ కూడా. అలాగే మనకు కొవ్వూరు నియోజకవర్గానికి తలారి వెంకట్రావు గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టారు కాబట్టి ఆ వెంకట్రావు గారికి కూడా మంచి అత్యధిక మెజారిటీతో నెగ్గించాలి. అలానే మనకి ఎంపీ క్యాండిడేట్గా గూడూరు శ్రీనివాసరావు గారు వచ్చారండి. ఆయనకు కూడా మనం ఓట్లు వేసి గెలిపించాలి. ఎందుకంటే మన కొరకు.
పేదలకి నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్టీ అని వారందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి సంక్షేమాన్ని అందించే దిశగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి పనిచేస్తున్నారు. అంతేకాకుండా మరి కాపు సోదరులకు కూడా మరి కాపు నేస్తం ఇచ్చి, అదేవిధంగా ఈబీసీ నేస్తం కూడా కమ్మ వరకు కూడా రెడ్లు, క్షత్రులు అందరికీ కూడా సామాజిక న్యాయం అనే విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సామాజిక వర్గాన్ని కూడా న్యాయం చేయడం జరిగింది. మరి ఆ విధంగా అటువంటి ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో మరి రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి ముఖ్యమంత్రిగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుని ఈ గోపాల మన కొవ్వూరు శాసనసభ్యులుగా మరి తల్లా వెంకటరావు గారిని, అలాగే రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి అయిన గూడూరు శ్రీనివాస్ గారిని కూడా మన నియోజకవర్గం నుంచి అఖండ మెజారిటీతో గెలిపించుకుని మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగాలని మనందరం కూడా కంకణం కట్టుకుని ప్రతి సైనికులుగా మన జగనన్న సైనికులాగా పనిచేసి విజయానికి మనం చేకూర్చే దిశగా మనందరం పనిచేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు మరి
సందర్భంగా మన గౌరవ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో క్యాంప్ ఆఫీస్ కాడ జెండా ఆవిష్కరణ జరిగింది. అలాగే మెరక మీద మెరక వీధిలో ఉన్న రాజశేఖర రెడ్డి గారికి పూలమాల అలంకరణ చేయడం జరిగినది. మన పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం నుంచి ఎన్నో కష్టాలు ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గారు ఇలా యావత్ భారతదేశంలోనే ఒకే ఒక్కడు ఏకైక ముఖ్యమంత్రి, భారతదేశంలో సంక్షేమ పథకాలు అందించే ముఖ్యమంత్రిగా పేరు పొంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మన్నన పొందుతున్నాడు. అలాంటి నాయకుడు మనకి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో సీఎంగా గెలవాలని ఇక్కడ మన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తలా వెంకటరావు గారిని మనం అందరూ గెలిపించి, అలాగే రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి అయిన గూడూరి శ్రీనివాసరావు గారిని కూడా మనం అందరం రెండు ఓట్లు ఫ్యాన్ కేసీలాగా మన నాయకులందరూ కుల మతాలకు అతీతంగా అందరూ కష్టపడి పార్టీని గెలిపించాలని మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో సీఎం చేస్తే.
అందరికీ భరోసానిచ్చి రాజశేఖర రెడ్డి తనయుడుగా, అలాగే ఆయన ఆశయాలు కూడా తనయుడుగా ఆయన పాదయాత్ర చేసి మూడు వేల ఆరు వందల మూడు వేల ఆరు వందల నలభై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి అందరి కష్టాలను తెలుసుకుని ఆయన అధికారంలోకి రాగానే వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజల వద్దకే పాలన తీసుకుని వచ్చి అందరి మన్ననలు పొంది ఐదు కోట్ల మంది జనాభా మనసులో సుస్థి సుస్థిర స్థానాన్ని సంపాదించిన ఏకైక నాయకుడు మన జగనన్న. అలాగే అలాంటి నాయకుడు మళ్ళీ రావాలి, కావాలి అన్నా మీరే రావాలి, మేమందరం కూడా మీ వెంటే ఉన్నాం, మేము కూడా సిద్ధం. మేము రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మిమ్మల్ని గెలిపించుకుంటాం. అలానే ఇక్కడ కొవ్వూరు కొవ్వూరు నియోజకవర్గంలో మన తలా వెంకటరావు గారిని, అలాగే రా పార్లమెంట్ అభ్యర్థిగా గూడూరు శ్రీనివాసరావు గారిని కూడా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి అందరూ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరు.